అనగనగా ఒక గ్రామంలో రామయ్య అని ఒక చాకలి నివసిస్తూ ఉండేవాడు. అతని దగ్గర ఒక గాడిద, ఒక కుక్క ఉండేవి. రోజు చెరువు దగ్గరికి గాడిద మీద బట్టలు తీసుకొని వెళ్ళేవాడు. వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటికి కుక్కను కాపలాగా పెట్టేవాడు. ఒకరోజు ఆ ఊరి వాలి బట్టలు ఎక్కువగా ఉండడం వలన గాడిదకు ఎక్కువ బరువు అయింది. రామయ్య ఆ గాడిద ఆ రోజు ఎక్కువ కష్టపడ్డారు. రామయ్య ఎక్కువ అలసిపోవడం వల్ల ఇంటికి వచ్చిన తర్వాత ఆ గాడిదకు ఆహారం పెట్టి కుక్కకు పెట్టడం మరిచిపోయి నిద్రపోయాడు. కాసేపటి తర్వాత కుక్కకి బాగా ఆకలి వేసింది. యజమానిని లేపితే కొడతాడని అలాగే పడుకుంది. అర్ధరాత్రి అయిన తర్వాత ఒక దొంగ రామయ్య ఇంటికి దొంగతనానికి వచ్చాడు. ఆ దొంగను చూసిన గాడిద కుక్కతో
మన ఇంటికి ఒక దొంగ వచ్చాడు. నువ్వు అరుస్తూ మన యజమానిని నిద్రలేపు. ఆ దొంగని పట్టుకుంటాడు. అరువు.
అని చెప్పింది. కానీ ఆ గాడిద మాట కుక్క వినలేదు. గాడిదతో కుక్క ఇలా అంది.
నాకు యజమాని ఆహారం పెట్టలేదు. నేనెందుకు నిద్ర లేపాలి?
అని అంది. దానికి గాడిద ఎంత బ్రతిమలాడినా కుక్క వినలేదు. గాడిద ఎలాగైనా తన యజమానిని నిద్రలేపాలని తనే అరవడం మొదలుపెట్టింది. మంచి నిద్రలో ఉన్న రామయ్యకు మెలకువ వచ్చింది. ఉదయం నుంచి బాగా అలసిపోవడం వలన చాలా కోపం వచ్చింది. తినడానికి ఆహారం పెట్టినా అరుస్తుందని భావించి రామయ్య పక్కనే ఉన్న కర్రతో గాడిదను బాగా కొట్టాడు. ఈ కథలోని నీతి: ఎవరు చేసే పనిని వారే చెయ్యాలి. మనది కాని పనిని మనము చేయడం చాలా తప్పు. చూశారు కదా, మన వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అనగనగా ఒక పార్వతీపురం అనే గ్రామంలో వరదరాజు అనే చాకలి ఉండేవాడు. అతని దగ్గర ఒక గాడిద ఉండేది. వరదరాజు రోజూ ఆ గాడిద మీద బట్టలు వేసుకొని చెరువు దగ్గరికి తీసుకొని వెళ్ళి బట్టలు ఉతికి ఆరబెట్టి తిరిగి వచ్చేటప్పుడు ఇంటింటికి తిరిగి ఎవరి బట్టలు వారికి అప్పజెప్పేవాడు. ఆ గాడిద మాత్రం బట్టలు మూటలు మోసి మోసి విసిగిపోయేది. ఆ గాడిదకు బట్టల మూటలు మోయడం ఏమాత్రం ఇష్టము లేదు. అసలు ఆ గాడిద ఉన్నదాంతో తృప్తి పడే రకమే కాదు. ఒకరోజు ఆ గాడిద దేవుణ్ణి ఇలా ప్రార్థిస్తుంది.
ఓ దేవుడా, దయచేసి ఈ పని నుండి నన్ను బయటపడేలా చెయ్యి. ఈ వరదరాజులు నా దగ్గర విపరీతమైన బరువులు మోయిస్తున్నాడు. నేను ఈ పని చెయ్యలేకపోతున్నాను. దయచేసి నన్ను ఎలాగైనా కాపాడు
అంటూ ప్రార్థించింది. ఇక ఆ గాడిద ప్రార్థనకు ఒక ముని ప్రత్యక్షమై ఇలా అంటాడు.
నాకు నువ్వు చేసే చాకిరీ తెలుసు. బరువైన మూటలు మోసే నీ పట్ల నాకు చాలా జాలి కలుగుతుంది. ఇక నుంచి చాకలి దగ్గర కాకుండా కుమ్మరి దగ్గర ఉండేలా వరం ప్రసాదిస్తున్నాను
అని ఆ ముని గాడిదతో అంటాడు. దానితో గాడిద ఆనందంగా ఒక కుమ్మరి దగ్గరికి వెళ్ళి ఉండసాగింది. కొన్ని రోజులకు గాడిదకు ఆ పని కూడా విసుగు పుట్టింది. కుండలి మోసుకొని ఊరూరా తిరిగి అమ్మడం ఆ గాడిదకు కష్టంగా అనిపించింది. తిరిగి మునిని మళ్ళీ ప్రార్థించింది.
ఓ మునీశ్వరా, కుమ్మరి దగ్గర పని బాగుంటుంది అనుకున్నాను. కానీ చాకలి దగ్గర పనికి కుమ్మరి దగ్గర పనికి తేడా ఏమీ కనిపించలేదు. నాకు ఇంకేదైనా వరమివ్వు స్వామి
అని వేడుకుంటుంది. రెండోసారి కూడా ఆ మునీశ్వరుడు తన మొరను ఆలకించి ఒక కిరాణా కొట్టువాడి దగ్గర పని దొరికేలా చేశాడు. ఆ విధంగా కొన్ని రోజులు గడిచాయి.
ఇక్కడ కూడా నాకేమీ బాగోలేదు. ఈ వ్యాపారి నా దగ్గర మూటల మూటల సరుకులు మోయిస్తున్నాడు. నా దగ్గర పెద్ద పెద్ద బరువులు మోయించి నా తాట తీసేలా ఉన్నాడు
అని ఆలోచించింది గాడిద. మళ్ళీ ఆ గాడిద మునీశ్వరుడిని ప్రార్థించింది. కానీ గాడిద కోరికల వల్ల ఈసారి మునీశ్వరుడికి కూడా విసుగు వచ్చింది.
నిన్ను ఎంతమంది దగ్గరికి పంపినా శుద్ధ దండగా. నీకు అసలు ఏ పనిలోనూ సంతృప్తి లేదు. ముందుగా నువ్వు చేసే పనిని ఇష్టపడడం నేర్చుకో. అప్పుడు నువ్వు ఏ పని చేసినా విసుగు పుట్టదు.
అని గాడిదను మందలించి మునీశ్వరుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ గాడిద చేసేదేమీ లేక ముందు పనిచేస్తున్న చాకలి దగ్గరికే వెళ్ళి బుద్ధిగా పనిచేసుకుంది. మనం ఏ పనన్నా చేసేటప్పుడు ఇష్టపడాలి. అప్పుడే మనకి ఎంత కష్టమైనా సులభంగా ఉంటుంది. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.